Praise the Lord. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి Victory in Jesus Blood Ministries, Abdullapurmet, Hyderabad. మరి ఈరోజు దేవుని వాక్యం మనం గమనించినట్లయితే, మరి ఆదికాండము 16వ అధ్యాయము 4వ వచనము, అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయెను. అది తాను గర్భవతి అయితినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనది ఆయెను. అది గర్భవతి అయినదని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను. దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను. Praise Lord. మరి యొక్క వాక్యం ఏంటంటే, మరి అబ్రహాము దేవుడు వాగ్దానం చేసినప్పుడు, మరి అబ్రహాం విషయంలో కుమారుని ఇస్తానని వాగ్దానం చేసినప్పుడు, మరి శారా, మరి నాకైతే గర్భము రాదు, నేనైతే నా గర్భము ఉడికిపోయింది కాబట్టి ఇంకా నా వల్ల కాదు, కానీ నా పనికత్తెలలో ఒకదాన్ని అబ్రహాము అంటే నా యజమానుడైన అబ్రహాము నాకు ఇచ్చినట్లయితే దాని ద్వారా వచ్చే సంతానము నాదే అనని అనుకుంటుంది. మరి మనుషులమైన మనం అనేక సార్లు దేవుని వాగ్దానం వైపు చూడకుండా దేవుడు మన విషయంలో ఏదైనా వాగ్దానం చేసినప్పుడు రాంగ్ రూట్లో మనం బ్లెస్ అవుతామన్న ఆశతో మనము ఆ యొక్క కనిపెట్టే విషయంలో విఫలమైపోయి, అంటే విశ్వాసం లేకుండా మరి వేరొక విషయంలో దేవుడు బ్లెస్ చేస్తాడేమో అనుకొని మన సొంత తలంపులతో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంటుంది. అలాగే ఇక్కడ శారా కూడా మరి సొంత నిర్ణయం తీసుకుంది. తీసుకొని తన యొక్క పనికత్తెలలో ఒక పనికత్తెను అబ్రహాముకి ఇచ్చినప్పుడు, మరి అబ్రహాము తనని కూడినప్పుడు తను గర్భవతి అవుతుంది. అయితే ఆ గర్భవతి అవుతుందని తెలుసుకున్నప్పుడు తన పనికత్తె అంటే ఈ శారా యొక్క పనికత్తె తన యజమానురాలు, అంటే తన యజమానురాలు ఎవరు? శారా. మరి ఆమె దృష్టికి ఆమె నీచమైనది అవుతుందన్నమాట. అయితే మరి మన విషయంలో కూడా ప్రతిరోజు మనము గమనిస్తున్నట్లయితే ఎవరికైనా మనం మేలు చేసినప్పుడు అనేక సార్లు కీడు మనం అనుభవించాల్సి వస్తుంది. ఎవరికైనా మాట సాయమైనా, డబ్బు సాయమైనా, చేత సాయమైనా మరి మనం చేసినప్పుడు, మరి ఈ రోజుల్లో ఎంతమంది విశ్వాసం కలిగి ఉంటారు? చేసిన మనిషికే మరి ఎన్నో రకాలుగా శోధిస్తుంటారు. వాళ్ళ పాత స్థితి అంటే వాళ్ళు ఉన్న స్థితిని మర్చిపోతారు. మరి మనం కూడా దేవుని నామం పేరిట ఎవరికైనా ఏదైనా సహాయం చేసినప్పుడు వాళ్ళు తిరగబడుతుంటారు. మరి వాళ్ళు ఏ స్థితిలో నుండి వచ్చినా కూడా అంటే ఆ పాత స్థితిని మర్చిపోయి మన విషయంలో ఇంకా ఎక్కువగా మనల్ని శోధిస్తుంటారు, నిందిస్తుంటారు, అవమానిస్తుంటారు. మరి ఇలాగా మరి మనుషులమైన మన విషయంలో జరుగుతుంది. అలాగే మరి అబ్రహాము భార్య అయిన శారా విషయంలో కూడా అదే జరిగిందనమాట. జరిగినప్పుడు తను తన పనికత్తె, అబ్రహాము భార్యకి తను ఒక పనికత్తె, ఆ విషయం మర్చిపోయి గర్భవతినయింది, ఇంకా మొత్తం నాదే, ఇది ఈ ఆస్తి అంతా నాదే, ఈ యొక్క అంతస్తు అంతా నాదే, ఇక నేను గర్భవతిని అయ్యాను కాబట్టి నేను భార్యను కదా అబ్రహాముకి అన్న ఫీలింగ్, అంటే గర్వం తన లోపల మరి వస్తుందన్నమాట. ఆ గర్వాన్ని బట్టి ఆమె ఎలా ప్రవర్తిస్తుందో ఆమెకే తెలియట్లేదు. తన యజమానురాలు నొచ్చుకునేంతగా దిగజారిపోయిన ప్రవర్తన కలిగి ఆ యొక్క పనికత్తె ప్రవర్తిస్తుంది. మరి మన విషయంలో కూడా ఎవరైనా మరి మనకి మనం మేలు చేసినప్పుడు కీడు అనుభవిస్తున్నట్లయితే మనం కూడా హృదయంలో ఎంతగానో నొచ్చుకుంటాం, పరిస్థితులను బట్టి ఎంతగానో కృంగిపోతుంటాం. కానీ దేవుడు చూస్తున్న దేవుడు, పరిస్థితులను చక్కబెట్టుటకు దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. ఎందుకంటే మనం ఆయన వాగ్దానాన్ని పట్టుకొని మనం ముందుకెళ్తున్నాం, నడుస్తున్నాం, మంచి చేస్తున్నాం. మరి మంచి చేసి మనకి వాళ్ళ నుండి ఏదైనా అంటే ఏదైనా ఆదరణ ఆశిస్తున్నప్పుడు మరి వాళ్ళ నుండి మనకి కీడు ఉంటే, కీడు అనేది మనకి కనిపిస్తుంటే ఎలా ఉంటుందో మరి మీరు ఊహించగలరు. మరి మీలో కూడా ఎవరైనా ఈ విధంగా మరి మంచి చేసి కీడు అనుభవిస్తున్నట్లయితే మీరు సిగ్గుపడని అవసరం లేదు. ఎందుకంటే దేవుడు చూస్తున్న దేవుడు, దేవుడు నమ్మదగిన దేవుడు. పరిస్థితులను సరిచేయుటకు, అలాంటి మనుషులను సరిచేయుటకు కూడా దేవుడు శక్తిమంతుడు. ఎందుకంటే దేవుని నామం పేరిట మనం చేసి ఉన్నాం కాబట్టి మనం అవమానం ఎంత మాత్రమును పొందుకోము. ఎందుకంటే దేవుడు మరి మనకి చేయమన్నాడు కాబట్టి మనము మంచి చేయాలన్న ఉద్దేశంతో మరి దేవుని నామం పేరిట మనం చేస్తుంటాం. కానీ మరి ఎదుటి వాళ్ళ నుండి మనకి తిరస్కారం ఎదురవుతుంటుంది. అయితే అప్పుడు అబ్రహాము భార్య అయిన శారా మరి ఈ విధంగా నువ్వు నాకు అన్యాయం చేస్తున్నావు అని తన యజమానుడు అంటే తన భర్త అయిన అబ్రహాముతో మరి మాట్లాడుతున్నప్పుడు అబ్రహాము ఏమంటారంటే, మరి నీ పనికత్తే నీ చేతిలోనే ఉన్నది, నీ ఇష్టం వచ్చినట్టు మరి తనని చెయ్యని అన్నప్పుడు మరి కింది వచనాలలో మనం గమనించినట్లయితే ఏమని ఉంటుందంటే, మరి నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని అన్నప్పుడు మరి ఆమె ఇంట్లో నుండి పంపించడం అంటే వెళ్ళగొట్టడం జరుగుతుంది అనమాట. వెళ్ళగొట్టడం జరిగినప్పుడు మరి ఆమె బాధపడుతూ ఇంటి నుండి వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోతున్నప్పుడు మరి మనం కూడా తొందరపడి సొంత నిర్ణయాలు అనేది తీసేసుకుంటాం దేవుని వైపు చూడకుండా. ఎందుకంటే అక్కడ మనం ఏంటంటే ఆత్మన్యూనత భావానికి మరి మనస్థానం కూడా పోతుందేమో అన్న భావనకి సొంత నిర్ణయాలు అనేది తీసేసుకుంటాం. తీసేసుకున్నప్పుడు మరి మనం కూడా కొన్నిసార్లు తప్పిపోవడం జరుగుతుంటుంది. మరి అదే విషయంలో శారా కూడా తప్పిపోతున్నప్పుడు మరి తనను వెళ్ళగొట్టినప్పుడు తను మరి హాగరు మరి వెళ్ళిపోతుంటుంది. మరి వెళ్ళిపోతున్నప్పుడు అరణ్యం గుండా మరి ఆమెకి ఎవరు కనిపిస్తారంటే అప్పుడు కింద 16వ అధ్యాయము 9వ వచనంలో ఉంటుంది. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని దానితో చెప్పెను.
ఆమె చేతి కింద అణిగి ఉండుమని దానితో చెప్పెను. అయితే వెళ్ళగొట్టడం మాత్రమే మనకు తెలుసు. పరిస్థితులు వచ్చినప్పుడు మరి ఆ పరిస్థితులకి మనం భయపడో లేదంటే ఇబ్బంది పడో లేదా ఇంకో మనం కూడా కృంగిపోయో ఇతరులను వెళ్ళగొట్టడం అంటే సమస్యల నుండి పారిపోవడం, సమస్యలని మనము జయించలేకపోవడము, ఆ సమస్య లేకుంటే బాగుంటుంది కదా అని మరి అనుకుంటాం. చాలాసార్లు అలాగే ప్రవర్తిస్తుంటాం. కానీ దేవుడు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయంటే మరి మనకు కన్వీనియంట్గా మరి న్యాయం తీర్చే దేవుడు, ఎవరికైనా న్యాయం తీర్చే దేవుడే. అక్కడ హాగర్కైనా, ఇక్కడ షారాకైనా, అక్కడ అబ్రహాముకైనా, మరి మన విషయంలో కూడా దేవుడు న్యాయం తీర్చే దేవుడు అయినాడు. మరి హాగర్ విషయంలో మరి అక్కడ తను వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు ఏమని మాట్లాడతాడంటే దేవదూత ద్వారా, నీ యజమానురాల కింద నువ్వు అణిగి ఉండమని దానితో చెప్పెను. నువ్వు పొగరుతో ఉండడం కాదు, ఆమె మీద ఆమె నీచయుక్తమైన మాటలు పలకడం కాదు, ఆమె నీచురాలుగా తనను ఎంచడం కాదు. మరి నువ్వు చేయాల్సింది ఏంటంటే స్థానం ఇచ్చిన షారా ఎదుట నువ్వు అణిగి ఉండు అని దేవుడు మరి ఆమెకి చెప్పడం జరుగుతుందన్నమాట దేవదూత ద్వారా. మరి మన విషయంలో కూడా ఇలాగే మనం కృంగిపోతుంటామేమో, దేవుడు చూడట్లేదేమో, దేవుడు మేము మరి చేయమంటేనే కదా చేసి ఉన్నాం ఈ విషయంలో, మరి దేవుడు మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అని అంటే మరి మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవునికి తెలుసు ఎప్పుడు ఏది సరిచేయాలో. కాబట్టి హాగరు పనికత్తే విషయంలో దేవుడు ఆమెని అణిగి ఉండమని పంపించిన రీతిని ఈరోజు సమస్యలన్నీ మన ఎదుట పోరాడుతూ కనిపిస్తున్నాయేమో, మనుషులు పోరాడుతూ కనిపిస్తున్నారేమో, ఈ సమస్యల పోరాటంలో మేము ఏమైపోతామో అని చెప్పి నలిగిపోతున్న వాళ్ళు మీలో ఉండవచ్చు. మరి కానీ దేవుడు ఇస్తున్న గొప్ప నిరీక్షణ ఏంటంటే తన యజమానురాల కింద అణిగి ఉండమని. అంటే పరిస్థితులతో దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు మన విషయంలో కూడా. మన పరిస్థితి ఏదైనా కావచ్చు, ఎంత వ్యతిరేకమైనదైనా కావచ్చు, మరి మనుషుల నిందలే కావచ్చు, అవమానాలే కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ లేకపోవడం కావచ్చు, కానీ మన కాళ్ళ కింద వాటన్నిటిని దేవుడు అణచివేయుటకు శక్తిమంతుడు. కాబట్టి తన యజమానురాలైన షారా కింద అణిగి ఉండమని మరి దేవుడు సరిచేసి పంపిస్తున్నాడు. మన పరిస్థితులను సరిచేయడం మన వల్ల కాదు, దేవునికే సాధ్యము. మరి దేవుడు ఏ విధంగానైనా సరిచేయుటకు శక్తిమంతుడు. మరి ఇప్పటి వరకు సరిచేయబడని సమస్యలు ఎన్నో మన జీవితంలో ఉండవచ్చు, కానీ సరిచేయుటకు శక్తిమంతుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. మరి గతంలో మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో మేలులు చేస్తుంటారు, చేస్తేనే ఇంతవరకు మనము రాగలిగి ఉంటాము. కానీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మరి దేవుణ్ణి విడిచిపెట్టాలన్న ఆలోచన కానీ, లేదంటే ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోవాలన్న ఆలోచన కానీ, లేదనంటే దేవుడు చేస్తాడా లేదా అని నిరీక్షణ కోల్పోవడం కానీ, ఇలాంటి వాటిని విడిచిపెట్టి మనం ఆయన వైపు నమ్మకంగా చూసినట్టయితే ప్రతి పరిస్థితిని చక్కబెట్టుటకు దేవుడు శక్తిమంతుడు, ప్రతి సమస్యని జయించుటకు శక్తిమంతుడు. ఆయన కల్వరి సిలువలో మనందరి కోసం రక్తం కార్చినప్పుడే ఆయన మన పాపంలో నుండి మనకు విడుదల వచ్చింది. అంటే పాపంలో నుండి విడుదల రావడం కోసమే కాదు కదా దేవుడు ఆ పరలోకంలో నుండి భూలోకంకి దేవుడు వచ్చింది. మన సమస్యలన్నింటినీ చక్కపరచుటకు, మన లోటుపాట్లను సరిచేయుటకు, అలాగే మనం ఏ ఇబ్బందుల గుండా వెళ్తున్నామో ఆ ఇబ్బందులతో మరి ఆజ్ఞాపించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. మనుషులలో ఎవరు మనకి తోడుగా ఉన్నా లేకపోయినా, మనుషులు ఎవరు మనల్ని బలపరిచినా బలపరచకపోయినా, దేవాది దేవుడు మనతో ఉన్నట్లయితే ఆ యొక్క సమస్యలని మొత్తము కూడా దేవుడు అనుష్టకు శక్తిమంతుడు అనమాట. మరి ఈ యొక్క వాక్యం ద్వారా మీరు బలపడినట్లయితే మరి అందుని బట్టి దేవునికి వందనాలు. మరి ఒకవేళ మీరు, మేము పైన మందిరం కట్టబడుతుంది, మరి అనేకులు మరి స్పాన్సర్స్ వస్తున్నారు దేవుని కృపను బట్టి.
స్టార్ట్.
మరి Abdullapurmet అనే ప్రాంతంలో near Ramoji Film City, Hyderabad. మరి ఇక్కడ మేము పరిచర్య ప్రారంభించి ఒక 5 సంవత్సరాలు జరుగుతుంది. మరి మా స్వస్థలంలో దేవుడు మాకు ఇచ్చిన మా స్థలంలో మరి మేము ఇప్పటి వరకు ఆరాధన జరిపించడం జరుగుతుంది. కానీ అప్పట్లో అందరూ అనేవాళ్ళు అకుల ప్రిస్కిల్ల అనే రీతిలో మీరు వాడబడుతున్నారని. కానీ ఇంట్లో మరి స్థలం సరిపోక మందిరం అనేది పైనకి షిఫ్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మరి దేవుడు వాగ్దానం ఇచ్చినప్పటికీ మేము సొంత శక్తితో మరి మేము చేయాలని అనుకొని సంవత్సరం నుండి పోరాటం చేస్తున్నాము. కానీ మందిరం అనేది అందరి బాధ్యత, ఒక్కరి ద్వారా కట్టించడము దేవునికి ఇష్టమైన పని కాదు. అందుకని మరి దేవుడు మరి ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడి ఉన్నాడు. నా కుమారుడా, నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరమును కట్టించుదుగాక. ఆమెన్. అయితే ఇది ఎక్కడ 22వ అధ్యాయము రెండో దిన వృత్తాంతంలో 22వ అధ్యాయము 11వ వచనంలో ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు 2022లోనే మాట్లాడడం జరిగింది. అయితే మరి మేము సంవత్సరం నుండి మేము నిర్లక్ష్యం చేస్తున్నాం. అంటే నిర్లక్ష్యము అని అంటే సేవ విషయంలో కాదు, మందిరం విషయంలో మా సొంత డబ్బుతో మేము కట్టాలి అని చెప్పి మరి ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ దేవుడు అవకాశం ఇవ్వట్లేదు. ఎందుకంటే మందిరం అనేది అందరికీ రావాల్సిన, అందరికీ ఉన్న బాధ్యత, అందరికీ రావాల్సిన దీవెనలు, బ్లెస్సింగ్స్ అన్నీ అందులో ఉంటాయి. కాబట్టి మందిరం కట్టడము మరి మన అందరి బాధ్యత. మాకు ఇచ్చిన స్థలంలో మేము పైన మందిరం కట్టడానికి మాకున్న దాంట్లో మేము ఆ స్థలాన్ని దేవుని మందిరం కోసము మరి మేము మరి మాకున్న దాంట్లో మా స్థలాన్ని దేవునికి, అంటే మీ ఆస్తిలో భాగం నుంచి యెహోవాను ఘనపరచమని దేవుని వాక్య ప్రకారం మేము మాకున్న దాంట్లో దేవుని కోసం స్థలం నిర్ణయించడం జరిగిందనమాట. మరి మీలో కూడా ఎవరికైనా ప్రేరేపణ కలిగి ఉన్నట్లయితే ప్రార్థన చేయండి. ముఖ్యంగా ప్రార్థన సహాయం లేకుండా మరి మనం ఏమి కూడా చేయలేము. మందిరం విషయంలో ప్రార్థన చేయండి. అలాగే మరి మీలో ఎవరికైనా ప్రేరేపణ కలిగి ఉన్నట్లయితే మరి మా మందిరం అంటే మనందరి మందిరం అయితే కట్టడానికి మరి మీరు కూడా మీ వంతు సహకారం అందిస్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు ఖచ్చితంగా ఈ మందిరం విషయంలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వచ్చు. Praise the Lord. మరి డీటెయిల్స్ అన్నీ మేము కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాము. మరి ఒకవేళ మీలో ప్రేరేపింపబడి వాక్యం ద్వారా బలపరచబడినట్లయితే మరి మీరు దేవునికి సహకరించవలసిందిగా ప్రార్థన. Praise the Lord.